చాలా బాగుందిరా, చాలా బాగుంది. నీ కూతురు ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుంటుందని నువ్వు ఈ ఫ్యానుకు ఉరి వేసుకుంటున్నావు. చాలా బాగుందిరా. నీ కూతురు పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటుంది. కానీ నువ్వు చచ్చి ఏం సాధించాలనుకుంటున్నావు? ఏం సాధిస్తావురా? నా మాట విను, నువ్వు ఈ చావు ప్రయత్నము ఆపేసేయి. నా మాట విని నువ్వు బతకాలిరా. నువ్వు నిండు నూరేళ్ళు బతకాలి. నీ కూతురు కోసం చచ్చిపోతావురా. కానీ నీ కూతురు ఆ విషయం ఆలోచించిందా? నీ పరువు ప్రతిష్టల గురించి ఆలోచించిందా? ఆలోచించలే. ప్రేమించింది నీ ముఖం మీదే. వాణ్ణి పెళ్లి చేసుకుంటానని చెప్పుతో కొట్టినట్టు మాట్లాడి వెళ్ళిపోయింది. ఇక దాని గురించి నువ్వేం ఆలోచిస్తావురా? అది పోతే పోని, ఏమైనా కానీ. అందుకే నా మాట విని నువ్వు ఈ చావు ప్రయత్నం మానేసేయి. నువ్వు నా ప్రాణ స్నేహితుడవని నీకు నేను చెప్తున్నాను. నా మాట వినరా ప్లీజ్, నా మాట విను.